అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త విషయాలు స్పష్టంగా చెప్పేసేయటం జరిగింది. ఏదన్నా అనుమానం కానీ సందేహం కానీ వచ్చే విధంగా దేనిని కూడా వదిలిపెట్టడం జరగలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ గురించి పూర్తిగా మనకు తెలియచేశారు. ఖురాన్ గ్రంథం యొక్క సిద్ధాంతమే అల్లాహ్ ఒకే ఒక్కడు అని నమ్మటము. ఖుల్ హువల్లాహు అహద్, ఓ ప్రవక్త మీరు తెలియచేయండి, ఆ అల్లాహ్ అనేవాడు ఒకే ఒక్కడు. అల్లాహు సమద్, అల్లాహ్ ఎంతో దృఢమైనటువంటి వాడు, సర్వశక్తి సంపన్నుడు అని తెలియచేయమని ఆజ్ఞాపించటం జరిగింది. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరికి పుట్టలేదు, ఏ ఒక్కరు కూడా ఆయనకి పుట్టలేదు అని ఖురాన్లో స్పష్టం చేసేయటం జరిగింది. వలం యకున్ లహు కుఫువన్ అహద్, ఆయనకు సరి సమానంగా ఇంకెవ్వరూ లేనే లేరు అనేది ఇస్లాం యొక్క పూర్తి సిద్ధాంతము. ఈ సిద్ధాంతాలను పూర్తిగా 100% నమ్మిన వ్యక్తే ముస్లిం అవ్వగలడు. కాదు, కూడదు, పర్వాలేదు అన్న వ్యక్తి ముష్రిక్, కాఫిర్గా పరిగణించబడతాడు, కుఫుర్కి పాల్పడిన వాడిగా పరిగణించబడతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షిరిక్ అనేది ఎప్పటికీ కూడా ఎన్నటికీ కూడా క్షమించడు. అది కాకుండా ఇంకేదన్నా పాపం ఉంటే ఆయన క్షమించదలుచుకుంటే ఊరకనే క్షమిస్తాడేమో, షిరిక్కి క్షమాపణ లేదు అని ఖురాన్ గ్రంథంలో స్పష్టం చేసేయటం జరిగింది. మరి ముస్లింలు ఈ షిరిక్ విషయంలో అవకతవకలు కొన్నిసార్లు చేస్తున్నారు, తెలియక ప్రవర్తించే సందర్భాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఖురాన్ యొక్క సిద్ధాంతము, ఇస్లాం యొక్క సిద్ధాంతము అల్లాహ్ విషయాలే కాదు, ప్రవక్త గారి విషయాలలో కూడా వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ధర్మంలో ఎవరైతే ఇంకొక సాంప్రదాయాన్ని, ఇంకొక సమాజాన్ని అనుకరిస్తారో వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అస్సలు స్వీకరించడు అని ఖురాన్ యొక్క సిద్ధాంతము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరన్నా ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తే వీళ్ళు కూడా ఆ సమాజం వాళ్ళలాగా లెక్క వేయబడతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి అల్లాహ్ విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇది అల్లాహ్ విషయము, మేము అటు రాకూడదు, అది అల్లాహ్ విషయం కాదు, దీనిలో పర్వాలేదు, ఈ విధంగా స్పష్టం చేసుకుంటూ ఉండాలి. ఖురాన్ గ్రంథం యొక్క సూర, ఒక సూర ఉంది, సూర కాఫిరూన్. ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్, కుఫర్కి పాల్పడిన వారులారా, ఓ తిరస్కారులారా, లా అఅబుదు మా తఅబుదూన్, మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాటిని నేను ఆరాధించకూడదు. వలా అంతుమ్ ఆబిదూన మా అఅబుద్, మీరు నేను ఎవరినైతే ఆరాధిస్తున్నానో అతన్ని మీరు ఆరాధించటం లేదు. వలా అనా ఆబిదుం మా అబత్తుం, మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళని నేను ఆరాధించే అవకాశం, ఆస్కారాలు కూడా అస్సలు లేనే లేవు. వలా అంతుమ్ ఆబిదూన మా అబుద్, మరియు నేను ఎవరినైతే ఆరాధిస్తున్నానో మీరు అతన్ని ఆరాధించాలి అని అనుకోవటం లేదు. కాబట్టి లకుం దీనుకుం వలియదీన్, మీ ధర్మం మీ దగ్గర ఉంది, అది మీకోసము. నా ధర్మం నా వద్ద ఉంది, అది మా కోసము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్పష్టం చేసేశారు. ఇందులో అనుమానాలు, సందేహాలు అంటూ ఏమీ లేనే లేవు. కాదు కూడదు అన్నట్లయితే గనక మనం ముష్రికులుగా ఖరారు చేయబడతాము. అలా చేయకూడదు. మేము తిరస్కరించాము, దూరంగా వచ్చేసాము, అయిపోయింది. ఆ తర్వాత వాటి గురించి మనం చెడుగా మాట్లాడటానికి కూడా ఇస్లాం మనకు ఆస్కారం కల్పించలేదు. వలా తసుబ్బుల్లజీన యదుఊన మిన్ దూనిల్లాహి ఫయసుబ్బుల్లాహ అద్వం బిగైరి ఇల్మ్. ఓ ప్రవక్త, వీరికి తెలియచేయండి, వారు అల్లాహ్ను వదిలేసి ఎవరినైతే ఆరాధిస్తున్నారో వారిలో ఎవరిని కూడా మీరు దూషించకండి. ద్వేషం కారణంగా, అజ్ఞానం కారణంగా వారు అల్లాహ్ను దూషిస్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక హెచ్చరిక జారీ చేశాడు. కాబట్టి ఒక ముస్లింగా మనం షిర్క్కి పాల్పడే ఏ విషయంలో కూడా తలదూర్చకూడదు. అలాగని దూషించటానికి, తిట్టడానికి కూడా లేదు. కానీ ముస్లింలు తెలియని కారణంగా లేదా మూర్ఖత్వం, మొండితనం కారణంగా కొన్నిసార్లు కొన్ని విగ్రహాలను పగలగొడుతున్నారు, కొన్ని ప్రాంతాల్లో అరాచకాలు సృష్టిస్తున్నారు, గుళ్ళు గోపురాలు పడగొడతామని గోల చేస్తున్నారు. ఇది ఇటువైపు నుంచి అయితే అటువైపు నుంచి రాజకీయ గుంటనక్కలు కూడా ఈ మాటలు ఎప్పుడు వస్తాయా, ముస్లింలు ఇలాంటి మాటలు ఎప్పుడు అంటారా, మేము ఎప్పుడు ఉపయోగించుకుంటామని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. తప్పు మనది, మనం చేయకూడదు. మనకు ఖురాన్ యొక్క ఆజ్ఞ వలా తసుబ్బుల్లదీన యదూన మిన్ దూనిల్లాహ్, వారు అల్లాహ్ను వదిలేసి ఎవరినైనా ఆరాధించనివ్వండి, మీరు దూషించకండి. ఇది ఇస్లాం యొక్క ఆజ్ఞ, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆజ్ఞ. మనం వెళ్ళి అటు ఆరాధించకూడదు. వాళ్ళు ఇటు వచ్చి ఆరాధిస్తాము, మేము ఇది కూడా చేస్తామంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంత విశాలమైన వాళ్ళు అనేది వాళ్ళ ఇష్టము. మనం అటు వెళ్ళి ఆరాధించటానికి అనుమతి లేనే లేదు. ఇలాంటి విషయంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక స్పష్టమైన నిదర్శనం అనేది ఇచ్చేశాడు. అయినా కూడా ధర్మాలన్నీ ఒకటేలే, కాదులే అన్నీ ఒకటేలని ఎవరైతే భావిస్తారో వారు కుఫ్ర్కి పాల్పడుతున్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హెచ్చరిక జారీ చేశాడు. అలా కాదు, ఇస్లాం పరిపూర్ణ ధర్మం, ఇందులో ఎలాంటి అనుమానాలు, సందేహాలకు ఆస్కారం కూడా లేనే లేదు. ప్రవక్త గారు సంపూర్ణంగా మనకు ధర్మాన్ని బోధించారు. అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం, ఈరోజు ఇస్లాం ధర్మాన్ని నేను పరిపూర్ణం చేశాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వ అత్మంతు అలైకుం నిఅమతి, నా అనుగ్రహాన్ని కూడా పరిపూర్ణం చేసేశాను. వ రజీతు లకుముల్ ఇస్లామ దీనా, ఇస్లాంని ధర్మంగా అంగీకరించాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇది ఇంత తెలిసిన తర్వాత కూడా పర్వాలేదు, అన్ని ఒకటే, అన్నిటిని కలుపుదాము, ఒక పులిహార చేద్దాము అంటే వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా కలుపుతారో, ఇంకేదన్నా అనుసరిస్తారో వారు అల్లాహ్ వద్ద స్వీకరించబడరు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక నిబంధన జారీ చేశాడు.